హాయ్ అండి, welcome back with another food recipe with Jaya V zero seven ten. ఈరోజు మనం సింపుల్గా కానీ చాలా రుచిగా ఉండే dondakayapakodi అయితే చేస్తున్నాం. ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా దొండకాయలను బాగా కడిగి అంచులు తీసేసి పొడవుగా ముక్కలుగా కోసుకోవాలి అన్నిటినీ. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో దొండకాయ ముక్కలన్నిటినీ వేసుకొని ముందుగా కార్న్ఫ్లోర్, మైదా, శనగపిండి, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ ముద్దగా కాకుండా పకోడీకి సరిపోయే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళుని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం అన్నీ వేయించుకున్న దొండకాయ ముక్కల్లో కరివేపాకు, మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశెనగ పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకొని అలాగే కొంచెం కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పకోడీని రసంలో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, మన క్రిస్పీ అండ్ టేస్టీ dondakayapakodi అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you guys. Bye.